ప్రతి పండుగ, ప్రతి పౌర్ణమి వెనుక మన సంస్కృతిలో ఒక శాస్త్రీయ కారణం దాగి ఉంటుంది. అలాగే జ్యోతిష్యం కూడా మన పూర్వీకుల జ్ఞానానికి ఒక నిలువుటద్దం. మన జీవితాలపై గ్రహాల ప్రభావం, ముఖ్యంగా చంద్రుడి ప్రభావం చాలా లోతైనది. అనాదిగా మనం దీన్ని నమ్ముతూ వస్తున్నాం. ఇప్పుడు రాబోయే చంద్రగ్రహణం గురించి, అది మనపై చూపే ప్రభావం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున భాద్రపద మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఒక ముఖ్యమైన అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణాన్ని జ్యోతిష శాస్త్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అని పిలుస్తారు. దీని ప్రభావం మన మానసిక స్థితి, మన భావోద్వేగాలు మరియు మన ఆలోచన సరళిపై ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మన మనసుకు, మనసులోని భావోద్వేగాలకు అధిపతి. చంద్రుడు మన మానసిక ఆరోగ్యాన్ని, ప్రశాంతతను ప్రభావితం చేస్తాడు. అందుకే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం మన మనసుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఆలోచనలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. సాధారణంగా చూస్తే సముద్రపు అలలపై చంద్రుడు తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాడు. అందుకే పౌర్ణమి రోజున సముద్రంలో అలలు భారీ ఎత్తున ఎగసిపడుతూ ఉంటాయి. చంద్రుడు ఆకర్షణ శక్తి నీటిపై చాలా ఎక్కువగా ఉంటుంది. మన శరీరంలో కూడా దాదాపు డెబ్బై శాతం నీరే ఉంటుంది. ఇది సైన్స్ చెప్తున్న మాట. సముద్రాలపై ఇంత ప్రభావం చూపించే చంద్రుడు మన శరీరంలోని నీటిపై కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాడు. మరీ ముఖ్యంగా ఇది మన మనసుపై పడుతుంది. అందుకే చంద్రగ్రహణం సమయంలో మన భావోద్వేగాలు కొంచెం గందరగోళంగా ఉంటాయి. మన మనసులో ఏదో తెలియని ఆందోళన ఉంటుంది. దీనికి సంబంధించిన పరిశోధనలు ఎన్నో జరిగాయి. అవి నిజమని రుజువు కూడా అయ్యాయి. జ్యోతిష శాస్త్రం కూడా దీనికి సంబంధించి చాలా స్పష్టమైన సమాచారాన్ని గ్రంథాలలో పొందుపరిచింది. మన చుట్టూ ఉండే వాతావరణంలో, మన శరీరంలో ఈ సమయంలో చాలా మార్పులు జరుగుతాయి. వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకుని జాగ్రత్త పడితే ఆ నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశి వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో వివరంగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారు పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి ఉత్తమ ఫలితాలను, కొన్ని రాసుల వారికి మధ్యమ ఫలితాలను, మరికొన్ని రాసుల వారికి అధమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ గ్రహణం అధమ ఫలితాలు అంటే వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ గ్రహణం కుంభరాశిలోనే జరగటం దీనికి ప్రధాన కారణం. కుంభరాశి వారికి ఇప్పటికే ఏలినాటి శని ప్రభావం ఉంది. ఇప్పుడు రాశిలో రాహు ఉండటం, దానిపై చంద్రగ్రహణం ప్రభావం పడటం వల్ల ఆలోచనల్లో స్థిరత్వం కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మీ మనస్సు అదుపులో ఉండదు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు తప్పుగా ఉండే అవకాశం ఉంది. సరైన సమయంలో తప్పుడు నిర్ణయం తీసుకునేలా ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. మీ మనసులో అనవసరమైన ఆలోచనలు, భయాలు పెరిగిపోతాయి. నేను ఏమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా? నా గురించి వేరే వాళ్ళు ఏమైనా అనుకుంటారా? ఇలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఎక్కువగా వెంటాడతాయి. దీనివల్ల మీ పనిపై ఏకాగ్రత దెబ్బతింటుంది. ఈ కారణాల వల్ల మీ పనులు సాఫీగా సాగవు.
ముఖ్యంగా మీ ప్రతిష్ట, గౌరవం మరియు ఆత్మవిశ్వాసం ఈ గ్రహణ ప్రభావం వల్ల దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదాలకు, ఆర్గ్యుమెంట్లకు దూరంగా ఉండడం చాలా మంచిది. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ పేరుకు చెడ్డ పేరు తెచ్చే ఏ పనైనా సరే దాని గురించి దూరంగా ఉండండి. మొహమాటానికి అసలు చోటు ఇవ్వద్దు. ఏ విషయాన్నైనా ఖచ్చితంగా తేల్చి చెప్పండి. మీ ఆరోగ్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే నిర్ణయాలు మాత్రమే తీసుకోవడం ఈ సమయంలో ఉత్తమం. ఇప్పుడు కుంభరాశి వారు గ్రహణ సమయంలో పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. వీటిని పాటించడం వల్ల గ్రహణ ప్రభావం తగ్గి కొంతమేర ఊరట లభిస్తుంది. కుంభరాశి వారికి ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల దాని నుంచి ఉపశమనం పొందడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు ఉన్నాయి. వీటిని చేయడం వల్ల చంద్రుడి బలం పెరిగి గ్రహణ ప్రభావం తగ్గుతుంది. చంద్రుడు శివుడి శిరస్సుపై ఉంటాడు. శివుడిని ఆరాధించడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. గ్రహణ సమయంలో లేదా ఆ తర్వాత ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. అలాగే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించడం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. చంద్రుడిని బలోపేతం చేయడానికి చంద్రమంత్రాన్ని జపించడం ఉత్తమం. ఓం శ్రాం శ్రీం శ్రాం సహ చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. గ్రహణం తర్వాత పాలు, పెరుగు, బియ్యం, వెండి లేదా తెల్లని వస్త్రాలను దానం చేయడం చాలా మంచిది. పేదలకు అన్నదానం చేయడం, పశువులకు ఆహారం పెట్టడం వల్ల కూడా పుణ్యం లభిస్తుంది. ఈ సమయంలో మన శరీరంలోని నీటి శాతం సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ నీళ్లు తాగడం, నీటికి సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిది. ఇలా నీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్రహణ ప్రభావం మనపై కొంత తగ్గుతుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం కొంత సమయం ధ్యానం, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మనసులోని గందరగోళం తగ్గి మంచి ఆలోచనలు వస్తాయి. ఈ గ్రహణం మన జీవితాలను ప్రభావితం చేయకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే జ్యోతిష్యం కేవలం భవిష్యత్తును చెప్పడం మాత్రమే కాదు, దాని నుంచి ఎలా బయటపడాలో మార్గాన్ని కూడా చూపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు గ్రహణ సమయంలో బయటకు వెళ్ళకపోవడం, చంద్రుడిని నేరుగా చూడకపోవడం చాలా మంచిది. గ్రహణ సమయంలో చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు ఆరోగ్యానికి అంత మంచివి కావు. ఇంట్లో ఉండి ప్రశాంతంగా గడపడం ఉత్తమం. ముఖ్యంగా కుంభరాశి వారిపై గ్రహణ సమయంలో చంద్రుడు కాంతి ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణ సమయం మంత్రజపాలకు, ధ్యానానికి చాలా అనుకూలమైనది. ఈ సమయంలో మీరు ఏదైనా మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఓం నమః శివాయ లేదా చంద్రుడికి సంబంధించిన మంత్రాలను జపించడం వల్ల మీ మనసులోని ఆందోళన తగ్గుతుంది. ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. గ్రహణం తర్వాత పేదవారికి, అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. దానం చేయడం వల్ల చంద్రుడి బలం పెరుగుతుంది. కుంభరాశి వారు ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం తగ్గుతుంది. ఈ సమయంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. సరైన ఆహారం తీసుకోవడం, ఒత్తిడి లేకుండా ఉండడం చాలా అవసరం. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడకుండా పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నించండి.
చంద్రగ్రహణం ప్రభావం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు తప్పుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం లేదా కొంత సమయం ఆగడం మంచిది. తొందరపడి ఏ పని చేయకండి. అన్నిటికీ మించి మన ఆలోచన తీరులో మంచి మార్పులు తెచ్చుకోవడం, పాజిటివ్గా ఉండడం చాలా ముఖ్యం. ఏ గ్రహణమైనా మన ప్రయత్నానికి మించి ఫలితాలను ఇవ్వలేదు. మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్తే మనం ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడవచ్చు. చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఆ సమయంలో మనం ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున ఏర్పడే ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం ప్రారంభం కావడానికి సుమారు మూడు గంటల ముందు నుండి గ్రహణం పూర్తయ్యే వరకు ఆహారం తీసుకోకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో వండిన ఆహారాన్ని తినడం మంచిది కాదు. గ్రహణ సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. కాబట్టి ఆ సమయంలో ఆలయ దర్శనం చేయకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను శుద్ధి చేసి తిరిగి తెరుస్తారు. గ్రహణం పూర్తయిన తర్వాత ఆలయాన్ని సందర్శించడం మంచిది. ముఖ్యంగా కుంభరాశి వారు ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ సమయంలో ఏ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా కొత్త పని ప్రారంభించడం, డబ్బు పెట్టుబడి పెట్టడం వంటివి వాయిదా వేయడం మంచిది. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. ఇంట్లో ఉండి ప్రశాంతంగా గడపడం, దేవుడి నామస్మరణ చేయడం మంచిది. ఈ సూచనలన్నింటినీ పాటించడం వల్ల గ్రహణ ప్రభావం నుంచి మనం రక్షించుకోగలుగుతాం. జీవితంలో మంచి ఫలితాలను పొందడానికి గ్రహణ సమయంలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు పాటించడం తప్పనిసరి. గుర్తుంచుకోండి, ఏ కష్టమైనా మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ గ్రహణం కూడా మనకు మంచి మార్గాన్ని చూపించే ఒక అవకాశం. మొత్తంగా సెప్టెంబర్ ఏడున రాబోయే చంద్రగ్రహణం ఒక ముఖ్యమైన ఘట్టం. దీనివల్ల ఏర్పడే ప్రభావాలను అర్థం చేసుకుని దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినోభవంతు.